Minnu and Mintu.
Videogyan Kathalu.
ముసలి సింహం మరియు తెలివైన నక్క.
జాగ్రత్త, ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు నేనేం చేశాను మిన్ను? రోడ్డు క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చాకే వెళ్ళాలి. నువ్వెప్పుడూ జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలంతేనా? అవును. తెలివైన నక్క. ముసలి సింహం కథలో నక్క ఎలా ఉంటుందో తెలుసా?
ఒక అడవిలో ఒక సింహానికి ఏనుగుని వేటాడుతుంటే పెద్ద గాయమైంది. గాయపడిన సింహం వేటకు వెళ్లలేక చాలా రోజులు ఖాళీగా గుహలోనే ఉండిపోయింది. అలా ఆకలితో విలవిలలాడుతూ రోజురోజుకి బలహీనపడిపోయింది.
నాకు చాలా ఆకలిగా ఉంది. ఏం చెయ్యను?
అప్పుడు అద్భుతమైన ఆలోచన తట్టింది.
సరే, నేను వేటకి వెళ్లకుండా ఆహారమే నా దగ్గరికి వచ్చేలా చేస్తే?
అప్పుడు సింహం ఒక ఎలుకను పట్టుకొని దాన్ని బెదిరించింది.
హేయ్ నిన్నే! మిగతా చిన్న జంతువులందరికీ చెప్పు, వాళ్ళ రాజు చావుకి దగ్గరయ్యాడని, ఆఖరిసారిగా వచ్చి చూడమని. కాని ఒక్కొక్కరిగా రమ్మను. గుంపుగా వచ్చి నా విశ్రాంతికి భంగం కలిగించొద్దని చెప్పు.
ఇంకేముంది, జంతువులన్నీ ఒక్కొక్కటిగా సింహాన్ని చూడ్డానికి వెళ్ళాయి. కాని జంతువులు గుహ దగ్గరికి వెళ్ళగానే సింహం ఇలా అనేది.
ఓ, దయచేసి లోపలికి రా. నేను నిన్ను ఆఖరిసారి చూడాలనుకుంటున్నాను.
జంతువు లోపలికి వెళ్ళగానే దాన్ని పట్టి తినేసేది సింహం. ఈ పద్ధతిలోనే జంతువులు గాయపడిన సింహాన్ని చూడ్డానికి లోపలికి రాగానే సింహం వాటిని తినేసేది. అలా ఒక్కొక్కటిగా జంతువులన్నీ మాయమైపోయాయి. ఒకరోజు ఒక నక్క సింహాన్ని చూడాలనుకుని ఇలా అనింది. జంతువులన్నీ కనపడకుండా ఇలా మాయమైపోతున్నాయేంటబ్బా? సర్లే, నేను వెళ్ళి ముందు సింహాన్ని చూసొస్తాను. గుహ దగ్గరికి వెళ్ళిన నక్క ఇలా పిలిచింది. ఓ రాజా, ఎలా ఉన్నారు? సింహం నక్క గొంతు వినగానే సంతోషపడింది. ముందులానే ప్రయత్నించింది.
ఓ మిత్రమా, లోపలికి రా. నిన్ను ఆఖరిసారి చూడని, లోపలికి రా.
కాని నక్క గుహలోకి వెళ్లడానికి సందేహించింది. జంతువులు లోపలికి వెళ్లిన పాదపు గుర్తులున్నాయి కాని బయటకొచ్చిన గుర్తులు లేవని గమనించి వెంటనే సింహం పన్నాగాన్ని గ్రహించింది. ఓ, నువ్వు నన్ను మోసం చేయలేవు. నీ గుహలోకి ఒక్కొక్కటిగా వచ్చిన జంతువులన్నిటినీ నువ్వు తినేశావు. నక్క అక్కడ్నుంచి పారిపోతూ ఇలా అనింది. ఈ రోజు నీ ఆహారం నేను కావాలనుకోవడం లేదు. నక్క తన తెలివితో తన ప్రాణాలు కాపాడుకోవడమే కాక సింహం పన్నాగం గురించి మిగతా జంతువులన్నిటికీ చెప్పి వాటి ప్రాణాలు కూడా కాపాడింది. సో ఏదైనా పని చేసే ముందు బాగా ఆలోచించి చేయాలి.
కాబట్టి గెంతడానికి ముందే చూసుకోవాలి, అంతేనా? లేకపోతే బురదలో పడతాం.
సబ్స్క్రైబ్ చేయండి.
ఆ సమయంలో వాటికేం చేయాలో తెలియక ఆ ముక్క కోసం చాలాసేపు గొడవపడ్డాయి.